పోలవరం-బనకచర్ల లింక్ ప్రాజెక్టుతో వరద జలాల పేరు చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 200 టీఎంసీలకు గోదావరిలో హక్కు పొందే కుట్ర చేస్తోందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆరోపించారు. ట్రైబ్యునల్ ప్రకారం రెండు రాష్ట్రాల మధ్య వరద జలాలు అనే అంశమే లేదన్నారు. పాత దోస్తానా వల్ల రేవంత్ సర్కార్ పొరుగు రాష్ట్రం అడుగులకు మడుగులొత్తుతోందని ఆరోపించారు. అనుమతులు లేకుండా ప్రాజెక్టు కట్టే యత్నం చేస్తున్నప్పటికీ కేంద్రం అదనపు నిధి ఇవ్వాలని చూస్తోందన్నారు. రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నా ఇద్దరు కేంద్ర మంత్రులు నోరు మెదపటం లేదని హరీశ్ రావు విమర్శించారు. AP సర్కారు నిర్మించా తలపెట్టిన పోలవరం-బనకచర్ల లింక్ ప్రాజెక్టు వల్ల తెలంగాణకు తీరని అన్యాయం జరుగుతోందంటూ మాజీ మంత్రి హరీశ్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. కాళేశ్వరం సహా పలు ప్రాజెక్టుల్ని వ్యతిరేకిస్తూ లేఖలు రాసిన AP సీఎం చంద్రబాబు ఇప్పుడు ఎలాంటి అనుమతులు లేకుండా బనకచర్లను నిర్మించే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. నీటి వాటాలపై ఇప్పటికే గోదావరి ట్రైబ్యునల్కు ఫిర్యాదు చేసిన AP అది ఏర్పాటయ్యేలోపే ప్రాజెక్టు పూర్తి చేసి 200 టీఎంసీలను హక్కుగా పొందాలనే పథకం రచించిందని అన్నారు. 200 టీఎంసీలు తరలిస్తామని పైకి చెబుతూ రోజుకు 3 టీఎంసీల చొప్పున 400 టీఎంసీలు లిఫ్ట్ చేసేలా డిపిఆర్లో ప్రతిపాదనలు సిద్ధం చేశారని తెలిపారు. గోదావరి నుంచి కృష్ణా బేసిన్కు నీరు తరలిస్తే ఎగువ రాష్ట్రాలకు వాటా ఇవ్వాలని 1975 గోదావరి ట్రైబ్యునల్ చెప్పిందని గుర్తు చేశారు. ఆ మేరకు పోలవరం బనకచర్ల ద్వారా కృష్ణానదిలో 157 టీఎంసీలు తెలంగాణకు హక్కుగా వస్తాయని వివరించారు.
ఏ రాష్ట్రమైనా కూడా 1956 సెక్షన్ 3 కింద ఒక అవార్డు, అంటే మాకు ఈ నదీ జలాల్లో మాకు వాటా సరిగా రావడం లేదు అని కేంద్ర ప్రభుత్వాన్ని ఫిర్యాదు చేస్తే దాని మీద ఒక ట్రిబ్యునల్ వేస్తుంది కేంద్ర ప్రభుత్వం. వితిన్ 1 year వేయాలి. ఇప్పుడు చంద్రబాబు కుట్రేంది, అది ట్రిబ్యునల్ పడుతుందనే విషయం ఆయనకు తెలుసు. ఆల్రెడీ వాళ్ళు ఫిర్యాదు చేసిండ్రు. ఆ ట్రిబ్యునల్ పడకముందే ఫటాఫట్ ఈ ప్రాజెక్టు స్టార్ట్ చేసి దాని మీద డబ్బులు ఖర్చు పెట్టి రేపు ట్రిబ్యునల్ ముందుకు పోయి ఏం చెప్తారు? అరే ఆల్రెడీ మేము చాలా పైసలు ఖర్చు పెట్టేసినాం, మేము ఆల్రెడీ చాలా ఎకరాలు దీని కింద పారుతా ఉంది అని రైపేరియన్ రైట్స్ అంటారు. రైపేరియన్ రైట్స్ కింద రేపు హక్కు క్రియేట్ చేసే కుట్ర జరుగుతూ ఉంది. ఇప్పుడు కృష్ణానదిలో అదే జరిగింది. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 969 టీఎంసీల నీళ్లను కేటాయిస్తూ జీవోలు ఇచ్చారు. కానీ ఇప్పుడు కొత్తగా ఏర్పడ్డ AP ప్రభుత్వం ఏమంటుంది, పదే పదే వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు, ఆ జీవోలు మేము ఒప్పుకోం, ఆ 969 మేము ఒప్పుకోం అని వాళ్ళు దాన్ని కౌంటర్ చేస్తూ వస్తున్నారు. అంటే దాన్ని బట్టి ఏంది, రేపు గోదావరి ట్రిబ్యునల్ ముందు ఇవన్నీ వాదనలు వినిపించి మన నీటి వాటా తగ్గించడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది. మన ప్రాజెక్టులు ఇంకా పూర్తి కావాల్సిన అవసరం ఉంది. మనం ఆ రైట్ను ఎస్టాబ్లిష్ చేయకముందే, మనం పూర్తి స్థాయిలో నీటిని వినియోగించకముందే వాళ్ళు ఈ ప్రాజెక్టు కట్టి రేపు ట్రిబ్యునల్ ముందు హక్కు పొందడానికి ఒక పథకం ప్రకారంగా జరుగుతున్నటువంటి ఒక కుట్ర ఇది. అసలు ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్య వరద జలాలనే పదమే లేదు ట్రిబ్యునల్ అవార్డులో. ఇప్పుడు మనం రాష్ట్రం విడిపోయినాం, మరి ఆ వరద జలాల్లో కూడా తెలంగాణకు హక్కు ఉంటుంది కదా, నువ్వు మొత్తం వాడతా అంటే ఎట్లయితే?
రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతున్నా ఎందుకు సీఎం మౌనం దాల్చారని హరీష్ రావు ప్రశ్నించారు. ప్రపంచంలోని అన్ని విషయాలపై మాట్లాడే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఎందుకు మాట్లాడటం లేదన్నారు.
తెలంగాణ ఆత్మగౌరవాన్ని ఇవాళ పక్క రాష్ట్ర నాయకత్వానికి తాకట్టు పెట్టే పరిస్థితి జరుగుతూ ఉంది. ఒకవైపు బుల్డోజ్ చేసి, ఏ అనుమతులు లేకుండా బుల్డోజ్ చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గోదావరి బనకచర్లకు ఈ నెలలో టెండర్లు పిలుస్తున్నారు. ఈ నెలాఖరులో టెండర్లు పిలుస్తుంటే కూడా మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారు? ఎందుకు నోరు మెదపడం లేదు? అంటే మీ దోస్తానాలు, మీ పాత బంధాలు ఏమన్నా ఉంటే దానికి తెలంగాణ ప్రయోజనాలు ఫనంగా పెడతారా? తెలంగాణ భవిష్యత్తును మీరు ప్రశ్నార్థకం చేసే హక్కు మీకెక్కడిది అని నేను అడుగుతా ఉన్నా. నిధులు ఆంధ్రాకే, నదులు ఆంధ్రాకే, తెలంగాణకు గుండు సున్నా. ఇది ఇవాళ ఢిల్లీ పాలకుల వైఖరి. ఈ రాష్ట్రంలో ఉన్న 8 మంది బీజేపీ ఎంపీలు కానీ 8 మంది కాంగ్రెస్ ఎంపీలు తెలంగాణకు నిధుల్లో నదుల్లో అన్యాయం జరిగినా కూడా నోరు విప్పనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. యాడేడ చీమ చిటుకుమన్నా ఆ బయట యుద్ధం జరిగినా మాట్లాడతారు, కానీ తెలంగాణకు నీళ్లల్లో ఇంత ద్రోహం జరుగుతూ ఉంటే, తెలంగాణకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఆ ఇద్దరు కేంద్ర మంత్రులు మాత్రం నోరు కూడా మెదపడం లేదు. 50% మీకు అదనపు నిధులు ఇస్తాం, 50% అదనపు అప్పు తెచ్చుకోవడానికి పర్మిషన్ ఇస్తామని ఢిల్లీ ఇవాళ బీజేపీ వాళ్ళకు పూర్తిగా మద్దతు ఇస్తుంది.
రాజకీయాలకు అతీతంగా బనకచర్లపై రాష్ట్ర ప్రభుత్వం పోరాటం చేస్తే బీఆర్ఎస్ మద్దతుగా నిలుస్తుందని హరీష్ రావు స్పష్టం చేశారు.
మన రాష్ట్రానికి ఇంత అన్యాయం జరుగుతుంటే అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు పెట్టి ఏకగ్రీవ తీర్మానం చేసి ఈ ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదు, మా తెలంగాణకు అన్యాయం జరుగుతుందని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఢిల్లీకి పంపుదాం, ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని చెప్పి కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. బుల్డోజ్ చేసి ప్రాజెక్టు కడుతుంది కనుక మనం సుప్రీంకోర్టుకు వెళ్ళాలి. బీఆర్ఎస్ పార్టీ మాకు రాజకీయాల కంటే రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రజలు ముఖ్యం. ఏ రకమైన పోరాటానికి మీరు ఈ ప్రాజెక్టు మీద రూపకల్పన చేసినా బీఆర్ఎస్ సంపూర్ణమైన మద్దతును అందిస్తుంది. అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపోతారా చెప్పండి, మేము కూడా మీ వెంట వచ్చి ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా మేము కూడా ప్రశ్నిస్తాం.